అందరూ కూడా చప్పట్లు కొట్టారు కొద్దిగా.
పేరు చెప్పు.
ఆంజనేయ యాదవ్ కొత్తపేట వాస్తవ్యులు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కమిటీ తరఫున, మా విలేజ్ తరఫున ఒకసారి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాస్టర్ రమేష్ గారికి. ఎందుకంటే ఇటువంటి గొప్ప కార్యక్రమం, ఎందుకంటే ప్రతి పనికిరాని విషయాలకు ఎంతో టైం వెచ్చిస్తాం, కానీ ఇట్లాంటి దైవ కార్యాలకు మాత్రం చేయము. ఎందుకంటే మా కోరికను మన్నించి పిలిచిన వెంటనే ఇట్లాంటి గొప్ప టైం, అది కూడా ఈ రాత్రి పూట రావడం ఎంతో గొప్ప మనసు ఉండాలి, ప్రేమ ఉండాలి. అన్నిటికీ మించి ప్రేమ ఉంటే మాత్రమే దక్కుతుంది అవకాశం. అటువంటి మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు. ఇంకా అందరి గురించి చెప్పాలంటే ఈరోజు నాకైతే నా కనుల పండగ ఉన్నది. తన కనులు లేకున్నా నా కనులు ఉన్నాయి కాబట్టి నా కనులలో అతన్ని చూసుకోవచ్చు. పేరు మల్లారెడ్డి గారు, మక్తల్ నుంచి. కనీసం మనం ఇక్కడికి నుంచి హనుమాన్ దేవాలయం మనకు కాలినడకనంత కూతపెట్టు దూరంలోనే ఉంటుంది, అయినప్పటికీ కూడా మనం వెళ్ళము. మక్తల్ నుంచి ఇంత దూరం వచ్చినందుకు మరీ మరి మరొకసారి మల్లారెడ్డి గారిని కూడా అందరి కరద్వార ధనులతోటి కూడా అభినందించాలి మల్లారెడ్డి గారు. అదేవిధంగా ఏమనుకోవద్దు, నీ తబల వాయిద్యం నాకు నచ్చింది కాబట్టి నా పర్సనల్గా నీకు ఒక ఐదు వందల రూపాయలు గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మల్లారెడ్డి గారికి ధన్యవాదాలు. ఇంకా కర్నూలు నుంచి వచ్చినట్టు
తీసుకో తీసుకో. అంజిరెడ్డి మా వచ్చింది, అంజిరెడ్డి మా వచ్చింది.
గువ్వ లోకేష్ గారు కూడా, కుర్వ కుర్వ లోకేష్ గారు కుర్వ లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు.
హనుమంతు కవిరాయ హనుమంతు
నగర్ వాస్తవ్యులు మహేష్ గారు రండి. మహేష్ మహేష్ తను కూడా హార్మోనియం చాలా చక్కగా వాయిస్తున్నటువంటి షాద్ నగర్ వాస్తవ్యులు సిద్ధుచారి గారు, సిద్ధుచారి గారు షాద్ నగరేనా మీది? పోరల్లా. ఓకే ఓకే, పోరల్ల వాస్తవ్యులు శ్రీకాంత్ చారి గారు,
యువ గాయకుడు
యువ గాయకుడు శ్రీకాంత్ చారి కాదు, వాళ్ళ అడుగుజాడల్లో మనం కూడా నడవాలి.
ఇప్పుడు ఇప్పుడు పడిపోయినారు.
నరేష్ కొందుర్గు మండలం శ్రీరంగాపురం యాదగిరి గారు. కొందరు వారు చాలా దూరం సుదూరమైనటువంటి వారు, ఎంతో గొప్ప మనస్సుతో వచ్చినటువంటి యాదగిరి గారి కూడా సరి గారు ఆత్మకూర, ఆ ఆత్మకూర అయినప్పటికీ కూడా ప్రస్తుత నివాసం ఉంటున్నటువంటి షాద్ నగరే, షాద్ నగర్ వాస్తవ్యులు రాఘవేంద్రాచారి గారు.
జై ఇక్కడ మళ్ళీ అశోక్ యాదవ్, అజయ్ యాదవ్, అజయ్ యాదవ్ ఇక్కడ చూడాలి.
మీలాగానే మీ వెన్నంటే ఉంటూ మీ ఇప్పుడిప్పుడే.